ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరి మనులందరికీ నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా పిఓ గారికి, మరి శ్రీకాంత్కి, ఇంకా విచ్చేసిన గారికి, ఇప్పుడు శ్రీకాంత్ చెప్పినట్టుగా, పిఓ గారు చెప్పినట్టుగా సక్రమ పద్ధతిలో మనం బ్యాంకు లోన్ తీసుకోవడమే కాదు, లోన్ కట్టుకుంటే మనకు ఏ రకంగా ఉపయోగపడుతుంది కూడా చెప్పడం జరిగింది. మరి అందరూ కూడా ఇంతకుముందు చిన్న ఏదో ఇష్యూతోని సంఘాలన్నీ కూడా ఆగడం జరిగింది. ఈరోజు మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి ద్వారా ప్రతి ఒక్కరు కూడా మహిళా గ్రూపులు ఏర్పాటు చేసి కొత్త గ్రూపులకు అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు కొత్త గ్రూపులు కూడా ఏర్పాటు చేసేటట్లు మీరు అందరూ దోహదపడాలి. మరి మీరందరూ కూడా ఆ రకమైనటువంటి కృషి చేస్తే ముఖ్యమంత్రి గారు కూడా మహిళల పట్ల చాలా శ్రద్ధగా పనిచేస్తూ ఉన్నారు. మీరు మహిళా ఉచిత బస్సు కానివ్వండి, ఈ ఇప్పుడు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు మరి ఆయన ప్రాధాన్యత ఇచ్చేసి ప్రతి మహిళను, కోటి మంది మహిళలు కోటీశ్వరులను చేయాలనే ఆలోచన ఏదైతుందో దానికి అందరం కూడా మనం కట్టుబడి ఆయన యొక్క సూచన ప్రకారంగా మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి అందరూ కూడా మీరు కోటేశ్వరులు కావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. కావున మరి రేపు ఇది చెక్కుల డిస్ట్రిబ్యూషన్ ఏదైతే ఉందో ఎమ్మెల్యే గారిని పిలిచేసి ఏర్పాటు చేద్దాం. మోస్ట్లీ మన ప్రాంతంలోనే మన సర్కిల్లో అయితే పాపిరెడ్డి కాలనీలు మ్యారేజ్ హాల్లో పెట్టడానికి ప్లాన్ చేస్తాం. ఒకవేళ అది కాకపోతే మన గోపన్పల్లి తాండాలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్లో ట్రై చేస్తాం. ఏది అందరికీ అనుకూలంగా ఉంటుందో ఆ ప్లేస్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు మాత్రం అందరూ కూడా గ్రూప్ సభ్యులతో పాటు అందరూ రావాలి. సుమారు 11 కోట్ల రూపాయల చెక్కులు ఆ రోజు పంపిణీ చేస్తారు. మరి 4180 మంది సభ్యులు మీ అందరికి కూడా అందరు వచ్చినట్టయితే చాలా పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది. అది మీరు అందరూ వచ్చి భాగస్వాములు కావాలి. మరి మీ డబ్బులు సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఇంకేదన్నా అవసరం ఉంటే కూడా పిఓ గారు అన్ని రకాలుగా, నేను మొన్న పిఓ గారిని అభినందించాల్సిన అవసరం ఉంది. మరి ట్రైనింగ్ సెంటర్ పెట్టేసి మరి స్కూల్లో ఉన్నటువంటి స్కూల్ పిల్లలకు ఇస్తున్నటువంటి డ్రెస్సులు కానివ్వండి, అలాంటి మొత్తం సంవత్సరాంతం కూడా ఆ డ్రెస్సులే కాకుండా కొన్ని షోరూంల నుంచి కూడా తెప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అందులో కూడా మీరు అందరూ భాగస్వాములు మంచి ఉన్నతమైనటువంటి శిక్షణ పొందినటువంటి వాళ్ళు కానీ ఆల్రెడీ పొందిన వాళ్ళు వాళ్ళకు ఉపాధి గురించి ఎన్నో రకాలుగా ఆలోచన చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ మరి ఈ రేపు టైం మనం చెప్తాం, టైం ఇన్ఫామ్ చేపిస్తా. అప్పుడు ఖచ్చితంగా మీరు అందరూ భాగస్వాములై ఈ చెక్ కార్యక్రమం తీసుకోవాల్సింది కోరుతున్నాను. Thank you.
దాదా మీ.